హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు టమాటా చూడండి. మీకు అందరికీ తెలిసిన వంటే, కానీ టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. పావు కిలో టమాటాలకి ఎంత కర్రీ అయిందో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు కదా, నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేయండి. కోడిగుడ్లు ఉప్పేసి ఉడకబెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఆయిల్ కాగిందండి. కోడిగుడ్లు వేపుకుందాం. వేపి పక్కన పెట్టుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకున్నాను. నేను తాలింపు గింజలు వేయనండి. చూడండి, నేను చేసే వంట ఎవరైనా ఈజీగా నేర్చేసుకుంటారు. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దాంట్లో టమాటాలు వేసానండి. పావు కిలో టమాటాలు, ఒక ఉప్పు వేసాను. పావు కిలో కూడా ఉండవు, రెండు కాయలు తక్కువగానే ఉంటాయి. మగ్గ పెట్టుకుందామండి. మగ్గ పెట్టుకున్నాక చూడండి మగ్గిపోయింది. ఎక్కడైనా మగ్గంది ఉంటే మ్యాష్ చేసుకోండి. అలా టమాటా చెప్పిన మాట వింటలేదండి ఇప్పుడు టమాటా ఈ సీజన్లో వినదనమాట. మన పిల్లలు సెలవులు వస్తే ఎలా వినరో టమాటాలు కూడా ఈ సీజన్లో వినవు. నాలుగు టమాటాలు మిక్సీ వేసుకున్నానండి. కొన్ని టమాటాలు అందులో వేసాను, కొన్ని టమాటాలు మిక్సీ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ గుజ్జు వచ్చిద్ది అనమాట. కూర కలుపుకున్నామండి. ఇప్పుడు చిన్నులపాయలు రెండు వేసుకొని కారం కూడా మసాలా కారం అది అయినా రెండు రబ్బలు చిన్నులపాయలు వేసాను, బాగుంటుందండి. కలుపుకున్నామండి. కలిపినాక చూసారు అప్పటికే ఎంత గుజ్జు కనపడిందో. గ్లాసు టీ గ్లాసు నీళ్లు పోసేసుకుంటే, కావాలన్న వాళ్ళు కూర ఎక్కువని బట్టి పోసుకోండి. నేను ఈ ఉడకబెట్టిన గుడ్లు వేపుకున్న గుడ్లు అందులో వేసేసానండి. ఒక్క రవ్వ చింతపండు పిసుకొని గుజ్జు దాంట్లో పోసుకున్నానండి. అంతేనండి, కూర అయిపోయిందండి. చూసారా, ఇలా వాటర్గా ఉన్నప్పుడు కొంచెం దగ్గర అయిపోయినాక దించుకోవడమేనండి. దగ్గర అయిపోద్ది కూర. దీనిలో కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇంగ్రీడియంట్స్ నీట్గా వండుకుంటే సరిపోద్దండి. లేని దానికన్నా ఉన్న దాంట్లో తృప్తి పడడం మంచిది. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు నేనైతే అలాగ ఆలోచిస్తానండి. నాలాగా వండాలని నేను ఎక్కువ యూట్యూబ్లో నేను ఎలా ఉన్నట్లో సర్దుకొని వండుతానో మీకు కూడా అలాగే చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి ఉండవండి చేతిలో డబ్బులు కూడా. చూసారా అయిపోయింది, ఆయిల్ వచ్చేసింది, దించేసుకుందామండి. అయిపోయిందండి అంతే. చూసారా ఎంత గుజ్జు వచ్చిందో మీకు. అదే విడిగా వండుకుంటే మీకు అంత కర్రీ రాదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, అయిపోయింది. మనకు కావాల్సిన పద్ధతిలో ఇప్పుడు కర్రీ కోడిగుడ్లు అయిపోయినాయి అనుకోండి, అదే కర్రీ సాయంత్రం చపాతీలు చేసుకుని తినేయచ్చండి. అంతే సేమ్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, మాది కొబ్బరి పచ్చడి చేసుకున్నామండి. కచ్చాబిచ్చగా దంచుకుంటాను నేను కొబ్బరి పచ్చడి, పెరుగు. ఇవాళ మా వంట అదండి. లైక్ చేయండి. Thank you.